హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి. Thank you. ఈ నాలుగు బార్డర్ డిజైన్స్లో మీకు ఏది నచ్చిందో చెప్పండి. ఇదా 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 అన్నీ ఈ మూడు ఇందులో ఉంటాయి. గ్రీన్ కలర్ది మాత్రం ప్రీవియస్ వీడియోలో ఉంటుంది. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. Thank you. Video పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching. Have a great day. Bye bye. Take care.